తమ్ముడు ఎక్కడ?
అదేంది ముందర శ్రీ పరిపాదాలు ఇక్కడ దీపం వెలిగిస్తున్నారు. లాస్ట్ పైన కొండ పైన ఉన్నాయి. ఫస్ట్ మనం పైకి వెళ్ళాలి. ఇంకా పైకి వెళ్తాం, అంతవరకు దర్శనం చేసుకుందాం. ఆగండి. మా తమ్ముడు టెంకాయ కొడుతుంది శ్రీవారి పాదాల కాడ. ఇప్పుడు పైకి పోవాలి చాలా. శ్రీవారి పాదాల పైకి ఇప్పుడు వెళ్తున్నాము. ఫస్ట్ నుంచి దర్శనం నిన్న అయిపోయింది, నిన్న ఫైవ్ వరకు. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. మంది వరకు చాలా ఉన్నారు, చూస్తూనే ఉంటే పైకి వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. లైన్ ఉన్నారు మంది చాలా ఆడే వరకు. పైకి వెళ్ళాలి ఇప్పుడైతే ప్రస్తుతంకైతే. లైన్ ఉంది, దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను వరకు వేచి ఉండండి. గోవిందా.
అమ్మా త్వర త్వరగా దర్శనం చేసుకొని పోతా ఉండాలి.
గోవింద గోవింద.
లా పేద.
This is the चलो ऊपर This is the box. ఇప్పుడు పైన పాదాల దర్శనం అయిపోయింది. కొబ్బరినా జేబులో ఉందన్నా ఉంది ఉంది.
ఇక కింద కూర్చొని తినడానికి ఇంటికి తీసుకపో.